నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ద్వాదశ రాశుల వారికి ఆగస్టు మాసంలో నవగ్రహాల సంచారం ఎలా ఉంది, వాటి వల్ల ఎటువంటి ఫలితాలు ఏర్పడనున్నాయి, దానికి ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందు నవగ్రహాల సంచారం ఏ రకంగా ఉందో తెలియజేస్తారా?
తప్పకుండా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో అంటే ఈ నెల ఆగస్టు నెల ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సూర్యుడు వచ్చేసి మనకి స్వస్థానమైన సింహరాశిలో ఉంటారు. అలాగే బుధుడు కూడా సింహరాశిలో ఉన్నారు. అలాగే శుక్రుడు కూడా ఈ నెల అంతా కూడా మనకి సింహరాశిలో ఉంటారు. అలాగే కుజుడు వచ్చి మనకి వృషభ రాశిలో ఉంటారు. గురువు వచ్చేసి మనకి వృషభ రాశిలో ఉంటారు. అలాగే శని స్వస్థానమైన కుంభరాశిలో ఉంటారు. అలాగే రాహు వచ్చి మనకి మీన రాశిలో ఉంటారు. ఇక కేతు వచ్చేసి మనకి కన్యా రాశిలో ఉంటారు. ఇవి ఈ నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో ఈ నెలలు కూడా ఈ స్థానాల్లో ఉంటారు.
గురుగారు, మరి కుంభరాశి వారికి ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుంది? మరి వీళ్ళకి ఏలునాటి శని నడుస్తుంది కదా, సో ఏ రకంగా ఉండబోతుంది? గురువు ఏ స్థానంలో ఉన్నాడు?
తప్పకుండా. కుంభరాశి అనగానే మనకి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు, ఈ నక్షత్రాల సమూహం మనకి కుంభరాశిలోకి వస్తుంది. వీరు ప్రస్తుతం రాహు ద్వితీయ స్థానంలో ఉన్నాడు, అంత సరిగ్గా లేడు. అష్టమ స్థానంలో కేతు ఉన్నాడు, అది సరిగ్గా లేదు. ఏలినాటి శని ఆల్రెడీ నడుస్తోంది, అది సరిగ్గా లేరు. ఇంకా చతుర్థ స్థానంలో గురువు కూడా మిశ్రమంగా ఉన్నాడు. ఇదివరకు కూడా మనం చెప్పుకున్నాం, ద్వితీయ స్థానం అనేది కుటుంబ స్థానం, నేత్రస్థానం, వాక్స్థానం, ధనస్థానం అని. ఆ స్థానంలో రాహు ఉండడం చేత కుటుంబంలో కలహాలు, ఇబ్బందులు, మాట మాట అనుకోవడం, భార్యాభర్తల మధ్యన అన్యోన్యత లోపించడం, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయండి. సో అలాగే ఆరోగ్య విషయం చూసుకున్నా కూడా ఏలినాటి శని ఉధృతి ఎక్కువగా ఉంది కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, గృహిణులు కూడా, అంటే మీ రాశి వాళ్ళు కూడా కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. అలాగే అష్టమ స్థానంలో కేతు ఉన్నందుకు చిన్న చిన్న యాక్సిడెంట్లు జరిగేందుకు అవకాశం ఉంది. ఇంట్లోనే కింద పడవచ్చు, లేదంటే వెహికల్ మీద పడవచ్చు, లేదంటే మీ వెహికల్ని ఎవరైనా గుద్దేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వెహికల్ డ్రైవింగ్ చాలా జాగ్రత్తగా చేయాలి. అలాగే చతుర్థ స్థానంలో గురువు ఉన్నందుకు విద్యార్థులకు సువర్ణ అవకాశం. ఎందుకంటే చతుర్థ స్థానం అనేది విద్యాస్థానం, వాహన స్థానం, గృహస్థానం, తల్లి స్థానం కాబట్టి సో తల్లికి ఏం ఇబ్బంది ఉండదు, విద్య చాలా బాగుంటుంది, వాహనం ఉంటుంది, గృహం ఉంటుంది, ఇవన్నీ బాగానే ఉంటాయి. సో ఈ స్థానం మటుకు చాలా బాగుంది కాబట్టి విద్యార్థులకు పట్టిందల్లా బంగారం అని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు మనం మిశ్రమం అని చెప్పుకోవాలి. ఎందుకంటే గురుబలం తక్కువగా ఉండడం చేత ఏలినాటి సినిమాలని, అలాగే రాహుకేతుల బలం బాగాలేకపోవడం వలని వ్యాపార నష్టం కలిగేందుకు అవకాశం ఎక్కువగా ఉంది. సో వ్యాపారంలో పెట్టుబడులు జాగ్రత్తగా పెట్టాలి, స్పెక్యులేషన్స్ జోలికి వెళ్ళకూడదు, మధ్యవర్తిత్వం వహించకూడదు. అలాగే షూరిటీస్ కూడా పెట్టకుండా ఉంటే చాలా మంచిది. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా అప్పులు కూడా ఇవ్వకండి, ఇస్తే కనుక నష్టం చవి చూడాల్సి వస్తుంది. అలాగే శ్రమకాలం ధనం వ్యర్థమయ్యేందుకు అవకాశం ఉంది, రావాల్సిన బాకీలు ఆలస్యం అవుతాయి.
కాబట్టి ఇలా మిశ్రమంగానే ఉందని చెప్పుకోవాలండి కుంభరాశి గురించి.
సో మరి సంతాన పరంగా వాళ్ళకి ఎలాగ ఉండే అవకాశం ఉంటుంది? సో ఆర్థికంగా ఎలా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది?
సంతానం సంతానం అనేది ఈ సంవత్సరం లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే చతుర్థ స్థానంలోనే గురువు ఉన్నాడు. నెక్స్ట్ ఏడాది పంచమ స్థానంలోకి వస్తాడు కాబట్టి పంచమ స్థానం సంతాన స్థానం అయింది కాబట్టి సంతాన కారకుడైన గురువు పంచమ స్థానం సంతాన స్థానంలో ఉంటాడు కాబట్టి నెక్స్ట్ ఏడాది ఖచ్చితంగా సంతానం కలిగేందుకు అవకాశం ఉంది. ఈ ఏడాది మటుకు లేదు. సో మిస్క్యారేజ్ కూడా అయ్యేందుకు అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఏడాది దాని జోలికి వెళ్లకుండా ఉండడం ఉత్తమం. ఎందుకంటే మిగతా గ్రహాల బలాలు కూడా లేవు కాబట్టి అంత అనుకూలించదని చెప్పు.
గురుగారు, మరి విద్యార్థులకి ఎలా ఉండే అవకాశం ఉంది? ఒకవేళ ఎవరైనా బయట చదువులకు వెళ్ళాలి విదేశాలకి అంటే సో వెళ్ళొచ్చా? ఆ ప్రయత్నం చేసుకోవచ్చు?
విద్యార్థులకు సువర్ణ అవకాశం అండి. విద్యార్థులకి పరిపూర్ణంగా చాలా బాగుంది. ఎందుకంటే విద్యా స్థానంలోనే గురువు ఉన్నందుకు గురువు విద్య కారకుడు కాబట్టి, జ్ఞానానికి కారకుడు కాబట్టి ఖచ్చితంగా విద్య చాలా బాగా వస్తుంది. ఫారిన్ వెళ్ళి కూడా చదువుకోవచ్చు, మంచి యూనివర్సిటీలో వస్తుంది, ర్యాంక్ కూడా బాగా వస్తుంది. కాబట్టి విద్యార్థులకు పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు.
ఇంకా వీళ్ళు ఎటువంటి పరిహారాన్ని పాటించుకుంటే బాగుంటుంది?
వీరి మటుకు అష్ట ద్వితీయ స్థానంలో రాహునందుకు అమ్మవారిని ఎక్కువగా పూజించాలి. ప్రతిరోజు అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటే మంచిది. అలాగే వీలవుతే కనుక ప్రతి శుక్రవారం అమ్మవారి టెంపుల్కి వెళ్ళి నలభై ఒక ప్రదక్షిణాలు అమ్మవారికి చేస్తే మంచిది. అలాగే మీ పేరు గోతనామాలతోటి అర్చన లేదంటే అభిషేకం అమ్మవారికి చేయించుకుంటే కూడా చాలా మంచిది. అలాగే ఇంకా ఏలినాటి శని రాహు అలాగే అలాగే ఏలినాటి శని ఉధృతి ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి శనివారం ఉపవాసం కూడా ఉంటే చాలా మంచిది.
అంటే రాహు బాగాలేదు కాబట్టి.
అలాగే హనుమంతుడిని అలాగే శివుణ్ణి కూడా ఎక్కువగా పూజించాలి. అలాగే ఇంకా ఉధృతంగా ఉందనిపిస్తే ఖచ్చితంగా శనికి పంతొమ్మిది వేల సార్లు జపం చేయించి నల్ల నువ్వులు రెండు వందల గ్రాములు దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
విద్య, ఉద్యోగం, వ్యాపారం, వాహనం, వివాహం, సంతానం, ఆరోగ్యం, ఐశ్వర్యం వీటన్నిటికి సంబంధించి విషయాన్ని తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి గురువుగారి అపాయింట్మెంట్ను పొందవచ్చు. గురుగారు, కుంభరాశి వారికి ఆగస్టు మాసం ఎలా ఉండబోతుంది? శని గురు అనుగ్రహాన్ని పొందటానికి ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ విషయాలన్నీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.